Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మేము నాగుల చవితి ఏ విధంగా చేసుకుంటాము అనే వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాగుల చవితి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంకా ఇంట్లో పూజ చేసుకుని, అలాగే తులసికోట దగ్గర కూడా కార్తీక దామోదరుడు పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ప్రతిరోజు కూడా ముందుగా ఇంట్లో దీపం పెట్టి కార్తీక దామోదరుడు పూజ చేసుకుని శివాలయానికి వెళ్తాను కదా అభిషేకానికి. ఈరోజు కూడా అదే విధంగా ఈ పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ నాగుల చవితికి పుట్ట దగ్గరికి తీసుకువెళ్ళడానికి చిమ్నీ అయితే నేను మిక్సీలో వేయకుండా దీంట్లో వేసి దంచుతున్నాను. ఎందుకంటే మిక్సీలో వేస్తే అది జిగురుగా రావట్లేదు అనమాట. అలాగే ఇలా దంచితే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి, పచ్చి చిమ్నీయే కదా మనం చేసేది, దంచితే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఇంకా నువ్వులు అలాగే బెల్లం దీంట్లో వేసి అయితే దంచుతున్నానండి. అంటే కొంచెమే కదా చేసుకుంటాము, మన ఇంట్లో తినడానికి అది చేసుకోవాలంటే అలాగే మిక్సీలోనే వేస్తాము. అది కాకుండా కొంచెం మిక్సీ గిన్నె కూడా రిపేర్లో ఉంది. ఇంకా ఇది మిక్సీలో వేస్తే మళ్ళీ ఆ గిన్నె బ్లేడ్ అనేది ఇరిగిపోతుంది కదా, కొంచెమే కదా అన్నట్టుగా నేను దీంట్లో వేసి అయితే దంచేస్తున్నానండి. అలాగే మేమైతే చిమ్నీతో పాటుగా కొర్రలు ఉంటాయి కదా, ఆ కొర్రలు బెల్లం కూడా వేసి అది కూడా దంచి ఈ చిమ్నీ ఏ విధంగా అయితే చేస్తామో ఆ కొర్రలు బెల్లం వేసి కూడా దంచి దాన్ని కూడా చేసి అది కూడా పుట్టలా అయితే వేస్తామండి. ఇది తెలిసి నాకు తెలిసి మా ఊరు సైడ్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వైజాగ్లో ఎవరు కూడా కొర్రలు తీసుకుని వెళ్ళరు. నేను వైజాగ్ వచ్చిన కొత్తలో స్టార్టింగ్లో కొర్రల కోసం చాలా దగ్గర తిరిగేదాన్ని. అంటే మా ఊర్లో ఏంటంటే కొర్రలు ధాన్యంలా ఉంటాయి కదా, అంటే పొట్టు తీయకముందు అవి అయితే అమ్ముతారు. వాటి తీసుకొచ్చి ఈ విధంగా చలివిడిగా చేస్తారు. అలాగే ఇది వచ్చేసి సిమ్ని అనమాట. ఇంకొకటి చలివిడి వడపప్పు. వీటితో నేను ఇలా ఒక బాక్స్లో అయితే రెడీ చేసుకున్నానండి ఈ మూడు కూడాను. అలాగే వీటితో పాటుగా తేగ, బుర్రగుంజు, చెరుకు చెరుకు కూడా మేమే వేస్తాము, మా సైడే వేస్తాము. ఇక్కడ చాలా తక్కువ మంది వేయడం చూశాను. ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే మా సైడ్ మాత్రమే చేసుకునేది పత్తి ఉంటుంది కదండి. పత్తి మనం ఒత్తులు చేస్తాం కదా, ఆ పత్తిని మూడు గింజలుగా తీసుకోవాలన్నమాట. అంటే పత్తిలో మూడు గింజలు ఉండాలి. ఆ మూడు గింజలు ఉన్నది ఒక్కొక్క దాని కింద తీసుకోవాలి. అలా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మూడేసి గింజలు ఉన్న పత్తిని తీసుకోవాలన్నమాట. ఇవి కూడా పుట్ట మీద పెట్టి తర్వాత పూజ అయిన తర్వాత మెడలో అయితే కట్టుకుంటారండి. ఇది కూడా మా సైడ్ మాత్రమే చేస్తారు. ఎందుకంటే మేము పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా ఈ పత్తిని అయితే తీసుకుని రారు. అందుకే అక్కడికి ఇక్కడికి నేను తేడా అయితే చెప్తున్నాను. ఇంక పూజా సామాగ్రి అంతా మామూలే కదా, అవన్నీ కూడా ఇంక ఈ బుట్టలో సర్దుకుని మేమైతే పుట్ట దగ్గరికి బయలుదేరిపోయాము. మేము పుట్ట దగ్గరికి వెళ్తూ ఉంటే మా ఇంటి పక్కనే ఒక ఖాళీ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇది మా ఇల్లు అనమాట, మా అపార్ట్మెంటు.
అయితే అక్కడ నుంచి నేను పక్కకు చూస్తే చాలామంది జనాలు ఇక్కడే పుట్టలో పాలైతే పోసుకుంటున్నారు అని చెప్పారు. ఏంటి ఇక్కడే పుట్టుందా అన్నట్టుగా తీరా వెళ్తే అక్కడ అన్ని ఎలక కన్నాలన్నమాట. ఇంకా అవే పుట్ట అనుకుని వాళ్ళైతే పుట్టలో పాలు పోసేస్తున్నాం అనుకుని పోసేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే రోడ్డు పక్కనే చిన్న చిన్నగా ఉంటాయన్నమాట కన్నాలు, వాటిలోనే వేసేస్తూ ఉంటారు. అలాగే మేము ఇంకా పుట్ట దగ్గరికి బయలుదేరి వెళ్తుంటే ఇక్కడ చూడండి కలర్ కలర్ఫుల్గా ఎంతమంది అమ్మాయిలు కనిపిస్తున్నారు. ఏంటి వీళ్ళందరూ ఇక్కడ క్యూ లైన్లో నుంచున్నారు అనుకున్నట్టుగా అలా వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నానండి. వీళ్ళందరూ కూడా హాస్టల్ పిల్లలంట. వాళ్ళు పుట్టలో పాలు వేయడానికి ముందు వాళ్ళ టీచర్స్ అయితే పూజ చేస్తున్నారు. తర్వాత వాళ్ళు వరుసగా క్యూలో నుంచున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి ఆ పుట్టలో పాలు అయితే వేశారు. ఇంకెక్కడ పుట్టలు ఉన్నాయా అంటే నేను చిన్న పుట్ట ఉంటే సాటిస్ఫై అవ్వను కదా. ఇక్కడ చూడండి అసలు రోడ్డు పక్కన చిన్న కన్నం ఉందంటే అందులోనే వాళ్ళు పాలు గుడ్డు అయితే వేసేస్తున్నారు. నాకైతే పెద్ద పుట్ట ఉండాలి, అలాగే కన్నాలు కూడా బాగుండాలి. ఇంక ఈ కళానగర్ పార్క్ అనేది కొత్తగా కట్టారనమాట. లాస్ట్ ఇయర్ కూడా మేము ఈ ఓపెన్ అప్పుడు ఓపెన్ ప్లేస్ ఉండేది. అప్పుడు ఇక్కడ ఒక పుట్ట ఉందనమాట, చాలా పెద్ద పుట్ట ఉంది. పార్క్ కట్టేశారు, పుట్ట ఉందో లేదో అనుకుంటా లోపలికి వస్తున్నాం కానీ చాలా పెద్ద పుట్ట అయితే ఉందండి. ఇంకా జనాలు పాలు వేయడం చూసి ఆ పుట్ట బాగుంది కదా అన్నట్టుగా మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. ఇది మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా రాదనుకుంటాను, అంత దగ్గరగా ఉంటుందన్నమాట పార్కు. నేను ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళేది వేరే దగ్గరికి వెళ్తాను. ఈ పార్క్ అయితే కొత్తగా కట్టారు. ఈ పార్క్ కూడా చాలా బాగుంది అనిపించింది. అలాగే పుట్ట చూడండి ఎంత పెద్ద పుట్ట ఉందో, అలాగే కన్నాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే ఇక్కడ వైజాగ్లో ఏంటంటే తంగేడు పూలు అని చెప్పి అలాగే కొంచెం పత్రి తీసుకొచ్చి పుట్ట మీద పెడతారు. మా సైడ్ ఏంటంటే అలాంటివి ఏమీ పెట్టరనమాట, అందుకే నేనైతే తీసుకురాలేదు. ఇంకా ముందుగా ముగ్గు అయితే వేసేసి పసుపు వినాయకుడిని పూజ చేసుకోవాలి కదా అని చెప్పి తమలపాకులో పసుపు వినాయకుడిని అయితే పెడుతున్నానండి. ఇంకా పసుపు వినాయకుడి పూజ చేసిన తర్వాత పుట్టకైతే పూజ చేస్తాము. అలాగే ఇక్కడైతే నేను దీపం వెలిగిస్తున్నాను. మా సైడ్ ఏంటంటే దీపాలు అయితే పెట్టరు. నాకు తెలిసి అక్కడ దీపాలు ఎందుకు పెట్టరంటే అక్కడ ఎక్కువగా వరిసేలో ఈ పుట్టలు అనేవి ఉండేవన్నమాట. ఈ నాగుల చవితి టైంకి వరి చేను కోసేసి ఉంచేవారు. దీపాలు పెడితే అవి ఏమైనా అంటుకుపోతే ఆ ధాన్యం అంతా అంటుకుపోతుంది అన్నట్టుగా అక్కడ దీపాలు పెట్టరేమో అనుకున్నాను.
మా సైడు పుట్ట మీద దీపం పెడితే పాము కళ్ళు పేలిపోతాయి అనేసి అంటారనమాట పెద్దలు. అంటే నాకు తెలిసి ఈ వరిచేలు అంటుకుపోతాయి అన్నట్టుగా ఇంకా దీపాలు పెట్టకూడదు అని చెప్పి అలా పెట్టారేమో అనుకుంటున్నాను. మనం ఏ పూజ అయినా సరే దీపం వెలిగించకుండా చేయం కాబట్టి ఇంకా నేనైతే వరిపిండితో నేను ప్రమిదలు చేసుకున్నాను కదా దీపం ప్రమిదలు, దానిలోనే ఒక మూడు ఒత్తులు అయితే వేసి దీపం వెలిగించేసాను. ఇంకా ముందుగా విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాత పుట్టకు కూడా పూజ అయితే చేసుకున్నాము. తర్వాత నేను తీసుకొచ్చిన చిమ్ని, అలాగే కొర్రలతో చేసింది ఉంది కదా అది, చలివిడి వడపప్పు, తేగ, బురగుంజు, అలాగే చెరుకు ముక్క ఇవన్నీ కూడా పాలు. అందరం కూడా ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా ఈ పుట్టలో అయితే వేసామండి. కానీ పుట్ట చూస్తే మాత్రం చాలా పెద్ద కలుగులు అయితే ఉన్నాయండి. నిజంగా పాము ఉందో లేదో తెలియదు కానీ మేము వేసిన గుడ్డు కానివ్వండి, తేగ బురగుంజు ఇవి కానివ్వండి, ఏది వేసినా సరే ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియలేదనమాట. అంత లోపలికైతే వెళ్ళిపోయాయి. పైనే ఉంటే ఒకవేళ వీళ్ళు తీసేసేసుకుంటారు, అమ్మేసుకుంటారు అనేసి అనుకునేదాన్ని. కానీ వీళ్ళు చాలా లోపలికి వెళ్ళిపోయాయి. మరి అయినా సరే గుడ్లు అవి వేస్తే తవ్వేసి తీసేసుకుంటారో ఏంటో తెలియదు కానీ చాలా లోపలికైతే వెళ్ళిపోయాయండి. పల్లెటూరులో కూడా ఇంత పెద్ద పుట్టలు ఉండవు, అలాగే ఇంత పెద్ద కలుగులు అయితే ఉండవు. అంటే పల్లెటూరులో అంటే నేను మా ఊరు గురించి అయితే చెప్తున్నాను. మా ఊర్లో పుట్టలు దొరకడం కూడా ఇప్పుడు కష్టమైపోతుందండి. ఆ గుడి దగ్గర కొంచెం రెడీమేడ్ పుట్టలు ఏమన్నా ఉంటే వాటిలోనే వెళ్ళి అయితే వేసేసుకుంటున్నారు. పల్లెటూరు కన్నా వైజాగే బెస్ట్ అని అనిపించిందండి పుట్టలకి. ఎందుకంటే చాలా దగ్గర చాలా పుట్టలు అయితే ఉన్నాయి. అదే జూలో కూడా చాలా పుట్టలు ఉంటాయండి. ఇంకా ఈ నాగుల చవితి రోజుని జూ అయితే అసలు ఖాళీ ఉండదు. అలాగే ఓపెన్ ప్లేస్లు ఎక్కువ కదా, కొండ ప్రాంతం కాబట్టి ఎక్కడికక్కడ పుట్టలు కూడా ఎక్కువగానే ఉంటాయి. చాలా బాగుంటాయండి పుట్టలన్నీ కూడాను.
మా ఊర్లో ఏంటంటే పుట్టలన్నీ కూడా నల్ల మట్టితో ఎక్కువ ఉంటాయి. మట్టి అంతా కూడా జిగురుగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఎర్రమట్టి ఎక్కువ కాబట్టి పుట్టలన్నీ ఎర్రగా ఉంటాయి. అంటే పుట్టమన్ను తీసుకుని మనం బొట్టు పెట్టుకోవాలి, చెవులకి పెట్టుకోవాలి అంటారు కదా. ఇంకా అందుకే కొంచెం మట్టి కూడా తీసుకుని బొట్టు అయితే పెట్టేసుకున్నాము. పుట్ట పూజ కంప్లీట్ అయింది, మరి పొట్ట పూజ కూడా కంప్లీట్ అవ్వాలి కదా. అందుకే ఇంకా అక్కడే కూర్చుని కొంచెం ప్రసాదం అయితే నోట్లో వేసుకుంటున్నాము. ఎందుకంటే పుట్ట దగ్గర కూర్చునే స్వామి ప్రసాదం నోట్లో వేసుకోవాలి అంటారు కాబట్టి ఇంకా అక్కడే కూర్చుని కొంచెం సిమ్ని అలాగే కూరలతో చేసింది ఇవన్నీ కూడా నోట్లో వేసుకున్నాము. కొంచెంగా చేస్తాం వాళ్ళేమో చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇంకా పుట్ట పూజ పొట్ట పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దీపావళికి కాల్చగా మిగిలిన మందులు ఉంటే అవన్నీ కూడా ఇక్కడైతే వెలిగిస్తున్నాము. దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అంటారు కదా, అంటే దీపావళికి కాల్చగా మిగిలిన నాగుల చవితికి కాల్చేయచ్చు అన్నట్టుగా ఇంకా మిగిలిన అన్నీ కూడా నాగుల చవితికి అయితే వెలిగించేస్తున్నాము. ఇదంతా కూడా పార్కు కాబట్టి చాలా బాగుందండి. పుట్టలో పాలు వేసుకోవడానికి బాగుంది. ఇలా మనం మందులు ఏమన్నా వెలిగించుకోవడానికి కాల్చుకోవడానికి చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఎక్కువగా ఉందండి. అలాగే పార్క్ అంతా నేను మీకు చూపిస్తాను. ఎక్సర్సైజ్ చేసుకునేవన్నీ కూడా ఉన్నాయి. చాలా దగ్గరగా ఉంటుంది మా ఇంటికి, కానీ కొంచెం దూరంగా ఉన్న పార్క్కే నేను ప్రతిరోజు వాకింగ్కి అయితే వెళ్ళేదాన్ని. ఈ పార్క్ చూస్తే అనిపించింది అనమాట, చాలా దగ్గరలో ఉంది, బాగుంది కదా అని. అంటే కొత్తగా కట్టడం వల్ల ఇంకా వాకింగ్ ట్రాక్ అయితే ఏమీ వేయలేదు, మిగిలినవన్నీ కూడా అరేంజ్ చేశారు మనం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అన్నీని. ఇంకా ఒక్క వాకింగ్ ట్రాక్ అయితే వేసేస్తే కనుక ఇంక ఇక్కడే వాకింగ్ చేసుకుని ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, పెద్దగానే ఉందండి పార్కు.
వైజాగ్లో చాలా దగ్గరలో ఇలాంటి పార్కులు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, జిమ్ చేసుకోవడానికి అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మా వారైతే సరదాగా ఎక్కేసి ఓ కొంచెం ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. అలాగే నేను మీకు ఉయ్యాలు ఊగుతుంది ఆవిడ చూడండి. నేను వచ్చిన దగ్గర నుంచి ఆవిడ అలా ఉయ్యాలు ఊగుతానే ఉందండి. చాలా పెద్ద ఆవిడ అనమాట. చిన్నప్పుడు ఎప్పుడన్నా ఉయ్యాలు ఊగాలనిపించిందో ఏంటో మరి, నేను ఒక అరగంట నుంచి చూస్తున్నాను. అరగంట నుంచి ఆవిడ అలా ఉయ్యాలనే ఊగుతానే ఉంది. అలాగే ఇంకా పార్కులో జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు. అందరూ పుట్టలో పాలు వేసుకోవడానికి వచ్చి ఇంకా బాణసంచాలు అయితే కాలుస్తున్నారండి. ఈ విధంగా నాగుల చవితి రోజుని మా పుట్ట పూజ అయితే పూర్తయింది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం కాబట్టి పని హడావుడిలో కొంచెం వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి, నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.